కథను వినబోతున్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తప్పక తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు Phalinchani Yatnam. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మానవులు దూరాలోచన లేకపోవటం చేత నిష్కారణంగా తాము యాతన పడి ఇతరులను యాతన పెడతారు. పూర్వం శతకేతుడి ప్రయాసలాగే నీది కూడా వ్యర్థ ప్రయాస అయిపోతుందేమో ఆలోచించావా? శ్రమ తెలియకుండా నీకు శతకేతుడి కథ చెప్తాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు సూరమాగధ దేశపు రాజుకు శతకేతుడు, వీరకేతుడు అని ఇద్దరు కొడుకులుండేవారు. పెద్దరాజు పోయాక శతకేతుడు రాజయ్యాడు. చిన్నవాడు కావటాన వీరకేతుడికి రాజ్యార్హత లేదు. కానీ అతను చాలా పౌరుషవంతుడు. ఒక రాజుకు తల వంచేవాడు కాదు. అందుచేత వీరకేతుడు తన అన్న రాజ్యాభిషేకం చేసుకోగానే కొద్దిమంది అనుచరులతో సూరమాగధ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి అశ్వకర్ణం అనే చిన్న దేశంలో రాజ్యం నెలకొల్పాడు. వీరకేతుడి అనుచర వర్గంలో ప్రముఖులు అని చెప్పదగిన వారు ఆరుగురున్నారు. వారిలో గోవర్ధనాచార్యుడు ఒకడు. ఆయన వీరకేతుడికి యుద్ధ విద్యలు అన్నీ నేర్పిన గురువు. వీరకేతుడు అతని ఆరుగురు అనుచరులు కలిసి అశ్వకర్ణంలో ఆదర్శప్రాయమైన రాజ్యాంగం ఏర్పాటు చేశారు. రాజ్యం చిన్నదే అయినా వీరకేతు ప్రజారంజకంగా పరిపాలిస్తూ దేశాన్ని సుభిక్షము, శక్తివంతము చేశాడు. వీరకేతుడికి విజయకేతుడు అనే కొడుకు ఉండేవాడు. ఆ కుర్రవాడు పసితనం నుంచి వయసుకు మించిన శౌర్య సాహసాలు ప్రదర్శిస్తూ వచ్చాడు. అందుచేత వీరకేతుడు వాణ్ణి గోవర్ధనాచార్యుడి కింద ఉంచి యుద్ధ విద్యలు నేర్పించాడు. విజయకేతు ఆ విద్యలలో అసాధారణ కౌశలం కనబరిచి 14 ఏళ్ల వయసులోనే ఆరితేరిన యోధులను సైతం ఎదుర్కోగల అస్త్రలాఘవం అలవరుచుకుని అందరికీ అద్భుతం కలిగించాడు. విజయకేతుడికి 18 ఏళ్ల వయసు ఉన్న సమయంలో ఇద్దరు రాక్షసులు అశ్వకర్ణ దేశపు శివార్లపైన పడి పంటలు పాడు చేస్తూ, పశువులను ఎత్తుకుపోతూ, అడ్డం వచ్చిన వారిని చంపుతూ, ఇళ్ళు తోటలు పాడు చేస్తూ పీడాకరంగా ప్రవర్తిస్తున్నారని వార్త వచ్చింది. రాజైన వీరకేతు వెంటనే కొద్దిమంది సైనికులను వెంటబెట్టుకుని రాక్షసులను చంపటానికి బయలుదేరాడు. కానీ ఆయన ఎంత మేర తిరిగినా ఆయనకు ఆ రాక్షసులు కంటపడలేదు. వాళ్ళు ఎక్కడో కొండలలో దాక్కున్నారు. చేసేదేమీ లేక వీరకేతుడు తన నగరానికి తిరిగి వచ్చాడు. వెంటనే రాక్షసుల రాజ్యంలో మళ్లీ ఆగడాలు సాగించారు.
విజయకేతుడికి ఒక ఆలోచన వచ్చింది. అతను తన గురువుతో, ఎవరూ వెంట లేకుండా మీరు నేను మాత్రమే బయలుదేరి వెడితే ఈ రాక్షసుల జాడ చిక్కకపోదు, వాళ్ళిద్దరినీ మనమిద్దరము చంపలేమా అన్నాడు. తన శిష్యుడు అన్న ఈ మాటకు గోవర్ధనుడు చాలా సంతోషించాడు. ఆయన ఇప్పుడు వృద్ధుడైనప్పటికీ ఆయన ప్రతాపం ఎప్పటిలాగే ఉంది. వాళ్ళిద్దరూ చెరొక కత్తి నడుముకు తగిలించుకుని చెరొక బల్లెము చేత పట్టుకుని రాక్షసులను వెతుక్కుంటూ బయలుదేరారు. ఎంత తిరిగినా వారికి రాక్షసుల జాడ అంతుబట్టలేదు. వారు తమ రాజ్యానికి దక్షిణాన ఉన్న కొండలకేసి వెళ్లారు. రాజ్యానికి కొండలకి మధ్య ఉండే ప్రాంతంలో చిట్టడవులు, అందులో అటవికుల గ్రామాలు ఉన్నాయి. అక్కడ ఉండే అటవికులు రాక్షసులకు సహాయం చేసేవారు కారు. కానీ ఎవరైనా రాక్షసులను చంపితే వాళ్ళు సంతోషిస్తారని గోవర్ధనుడు తెలుసుకున్నాడు. అటవికులు వాళ్లకు మరొక ఉపకారం కూడా చేశారు. విజయకేతుడు గోవర్ధనుడు ధరించిన కత్తులు పరీక్షించి, ఈ అవిటి కత్తులతో మీరు రాక్షసులను చంపగలరా? రాళ్లను సైతం చీల్చగల ఉక్కు కత్తులను మేము తయారు చేసి ఇస్తాం, వాటితో రాక్షసుల పీడ వదిలించేయండి అన్నారు. వాళ్ళు తయారు చేసిన కత్తులను ధరించి గురు శిష్యులు కొండలకేసి బయలుదేరారు. ఒకచోట వారికి రాక్షసి అడుగుజాడలు కనిపించాయి. వాటి వెంబడి వారు కొంత దూరం పోయేసరికి దూరంగా ఒక పెద్ద గుహ కనిపించింది. అందులోనే రాక్షసులు ఉండి ఉంటారని వారు అనుకున్నారు. అటుకేసి పోతూ ఉండగా అందులోంచి ఒక రాక్షసుడు పెద్ద రాతిగద తీసుకుని పరిగెత్తుకుంటూ వాళ్ళ మీదకు వచ్చి తన గదతో గోవర్ధనుడు తల పగలగొట్ట ప్రయత్నించాడు. గోవర్ధనుడు ఎంతో చాకచక్యంతో గదను తప్పించుకుంటూ వచ్చాడు. అదే సమయం అనుకుని విజయకేతుడు ఆ రాక్షసుని తన కత్తితో డొక్కలో పొడవబోతూ ఉండగా గుహ నుంచి ఒక ఆడరాక్షసి పరుగున వచ్చి వెనకపాటున అతన్ని తీసుకుని గుహలోకి పారిపోసాగింది. గోవర్ధనుడు అది గమనించి రాక్షసుడు తనను కొట్టబోయి నేలకేసి కొట్టిన గద మీద ఒక కాలు పెట్టి పైకి లేచి తన కత్తితో రాక్షసుడు తల పగలేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి అదే కత్తితో ఆడ రాక్షసి వెన్నులో కూడా పొడిచేశాడు. ఈ విధంగా ఇద్దరు రాక్షసులు ఒకే క్షణంలో చచ్చారు. గురు శిష్యులిద్దరూ నగరానికి తిరిగి రాగానే ప్రజలు వారి సమర్థతను, ప్రత్యేకంగా గోవర్ధనాచార్యుడి పరాక్రమాన్ని ఎంతగానో పొగిడారు. ఇది జరిగిన కొద్ది కాలానికే వీరకేతుడు మరణించాడు. విజయకేతుడు రాజయ్యాడు. తన తండ్రి కోసం రాజ్యాన్ని ప్రతిష్ఠించిన వారి అందరి సహకారము పొందుతూ విజయకేతుడు తన చిన్న రాజ్యాన్ని వివేకంగా పరిపాలిస్తూ 100 ఆమడల మేరగల దేశాలకు ఆదర్శంగా ఉండేటట్టు చేసుకున్నాడు. తన తమ్ముడి కొడుకు తనకన్నా గొప్ప ప్రతిష్ట సంపాదించడం చూసిన సూరమాగధ ప్రభువైన శతకేతుడు అసూయతో కుమిలిపోయాడు. ఆయన పంపగా ఒక దూత వచ్చి విజయకేతుడితో, మీరు మాకు సామంతులై ఉండి కూడా కప్పం చెల్లించకుండా ఉన్నారు. త్వరలో మీరు మాకు కప్పం చెల్లించనట్టయితే మీపైన తీవ్ర చర్య తీసుకోవలసి వస్తుందని శతకేత మహారాజు గారు మిమ్మల్ని హెచ్చరించమన్నారు అని చెప్పాడు.
మేము స్వతంత్రులం అని, ఎవరికీ సామంతులం కామని, ఆయనకు కప్పం కావలసి ఉంటే మా పెత్తండ్రి గారు స్వయంగా వచ్చి తీసుకోవలసి ఉంటుందని చెప్పు అని విజయకేతుడు దూతను పంపేశాడు. అతని సమాధానానికి అతని మంత్రులు అందరూ హర్షించారు. కానీ శతకేతుడి అపార సైన్యాలతో పోరాటం సామాన్యమైన సంగతి కాదని వారికి తెలుసును. అందుచేత శతకేతుడి సైన్యాలను నిరోధించడానికి ఒక యుక్తి పన్నారు. శతకేతుడు తన సైన్యంతో యుద్ధానికి వస్తూ ఒక రాత్రి శిబిరాలలో మజిలీ చేసి ఉన్న సమయంలో సాహసికులైన విజయకేతుడి యోధులు ఒక 100 మంది అర్ధరాత్రి వేళ ఆ శిబిరం పైనబడి సేనను చెల్లాచెదురు చేసి యుద్ధయత్నాలకు విఘ్నం కలిగించారు. ఆ శిబిరాన్ని వారు కొల్లగొట్టినప్పుడు చాలా ధనం దొరికింది. విజయకేతుడు దాన్ని తన సైనిక శిబిరానికి చేర్పించి అక్కడి నుంచి తన రాజధానికి తనకు ఆప్తులైన 5 యోధుల వెంట పంపించాడు. అయితే శతకేతుడు సైనికులు దారిలో మాటు వేసి హఠాత్తుగా వారి పైబడి ఆ 5 యోధులను ధనాన్ని కూడా పట్టుకున్నారు. దానితో విజయకేతుడు ఆట కట్టయినట్టు అయిపోయింది. ఎందుకంటే ఇక అతను తన పెత్తండ్రిని యుక్తితో జయించే ఆశ లేదు. యుద్ధతంత్రం నడపగల వీరులు 5 ముందుగానే శత్రువుకు చిక్కిపోయారు. వారిలో తన గురువైన గోవర్ధనుడు కూడా ఉన్నాడు. ప్రత్యక్ష యుద్ధంలో విజయకేతుడు గెలవటం అసంభవం. తాను పౌరుషం కొద్దీ యుద్ధం చేసి వీరమరణం పొందటానికి విజయకేతుడు సిద్ధంగానే ఉన్నాడు. కానీ మహావీరులైన తన యోధులు తన పెత్తండ్రి చేత మరణశిక్ష పొందటం నిశ్చయం. ఇంతకన్నా తాను అవమానం పొంది అడవులు పట్టిపోవడమే ఎంతో మేలు. ఇలా ఆలోచించి విజయకేతుడు ఒక దూతను తన పెత్తండ్రి వద్దకు సంధిరాయబారం పంపాడు. అతని దూత వెళ్ళి శతకేతుడితో, మహారాజా, మీరు పట్టుకున్న 5 యోధులను విడిచిపుచ్చినట్టయితే అశ్వకర్ణ రాజ్యాన్ని మీ పరం చేయటానికి మా రాజుగారు సిద్ధంగా ఉన్నారు అని చెప్పాడు. ఇలా సంధి చేసుకోవడానికి శతకేతుడు సమ్మతించాడు. విజయకేతు బంధవిముక్తులైన తన అనుచరులను తిరిగి కలుసుకున్నాడు. వారు కూడా అతని వెంట అరణ్యవాసం చేయటానికి సిద్ధమయ్యారు. ఇది జరిగిన ఏడాదిలోపు శతకేతువు మరణించాడు. ఆయనకు సంతానం లేని కారణం చేత సూరమాగధ సింహాసనము, అశ్వకర్ణ సింహాసనము కూడా విజయకేతుకే సంక్రమించాయి. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, విజయకేతువు తప్ప తనకు మరొక వారసుడు లేడు అని తెలిసి కూడా శతకేతువు అతనిపై ఎందుకు కత్తి కట్టాడు? కప్పం కట్టమని రాయబారం పంపటము, దండెత్తి రావటము మొదలైనవన్నీ వ్యర్థ ప్రయత్నాలే కదా. ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, రాచరికం అన్నది జీవితాంతం దాకా అవిఘ్నంగా అనుభవించదగినది, పెంపొందించుకోదగినది. రాజ్యకాంక్ష బంధుత్వాన్ని లక్ష్య పెట్టదు. తన అనంతరం ఎవరు రాజవుతారు అన్న ఆలోచన ఏ రాజును బాధించదు. తన రాజరికానికి కన్న కొడుకే విఘ్నం తలపెట్టినా రాజు అన్నవాడు సహించడు. ఆ కారణం చేతనే విజయకేతుడు కూడా తన పెత్తండ్రి జీవితాంతం వరకు ఆయనకు సామంతుడుగా ఉండలేక తనకన్నా బలవంతుడైన వాణ్ణి కయ్యానికి ప్రేరేపించాడు. ఆయనపై దొంగ దెబ్బ కూడా తీశాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.